గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము దివ్యాంగులకు ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. ఏంటా శుభవార్త, ఈ శుభవార్త వల్ల వికలాంగులకు కలిగే ప్రయోజనం ఏమిటి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వికలాంగులకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి వెల్ఫేర్ స్కీమ్స్ను తీసుకువచ్చినా కానీ, ఎలాంటి కొత్త సమాచారాన్ని అందించినా కానీ ఆ సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేస్తుంది. ఈ విషయాలు మీకు తెలియాలి అంటే ఇప్పటి వరకు Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వికలాంగులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాల గురించి, కొత్త విషయాల గురించి Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే, ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వికలాంగుల కోసము ఒక స్కీమును అమలు చేస్తూ ఉన్నది. ఆ స్కీమ్ ఏంటంటే వికలాంగులకు ఫ్రీగా ఒక లక్ష రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ లక్ష రూపాయలు ఫ్రీగా ఎవరికి ఇస్తారు, ఏ స్కీమ్ పరిధిలో ఇస్తారు అంటే ఇక్కడ వికలాంగులకు సంబంధించి ఈ పథకం పేరు వివాహ ప్రోత్సాహక బహుమతి, marriage incentive award. ఈ అవార్డు పరిధిలో వికలాంగులు ఎవరైనా సకలాంగులను వివాహం చేసుకున్నట్లయితే ఇక్కడ లక్ష రూపాయల ఇన్సెంటివ్ అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫ్రీగా వీళ్లకు లక్ష రూపాయల ప్రోత్సాహక బహుమతి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు పంతొమ్మిది వందల తొంభై నుంచి అమల్లో ఉంది. ముందుగా ఈ వివాహ ప్రోత్సాహక బహుమతి అనేది మూడు వేలుగా ఉండేది. ఆ తర్వాత రెండు వేల ఐదు తర్వాత ఇది పదివేల రూపాయలకు మారడం అనేది జరిగింది. రెండు వేల పది తర్వాత యాభై వేలకు మారడం అనేది జరిగింది. యాభై వేలకు మారింది కేసీఆర్ వచ్చిన తర్వాత లక్ష రూపాయలుగా పెరగడం అనేది జరిగింది. ఇప్పటి వరకు ఇక్కడ వి వివాహ ప్రోత్సాహక బహుమతి పరిధిలో వికలాంగులు సకలాంగులను వివాహం చేసుకున్నట్లయితే, ఇక్కడ వికలాంగుల సంక్షేమ శాఖలో దరఖాస్తు చేసుకున్నట్లయితే వారికి ఫ్రీగా మ్యారేజ్ marriage incentive award పరిధిలో లక్ష రూపాయలను ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఈ స్కీమ్ యొక్క లక్ష్యం. అయితే దీంట్లో ఎలాంటి మార్పులు తీసుకువచ్చారు అంటే గతంలో వికలాంగులు సకలాంగులను వివాహం చేసుకున్నట్టయితేనే, అంటే వికలాంగులు మంచి వారిని వివాహం చేసుకున్నట్టయితేనే, ఒకవేళ వికలాంగ మహిళలు అయితే ఇక్కడ మంచి పురుషుణ్ణి పెళ్లి చేసుకున్నట్టయితేనే, వికలాంగ పురుషులైతే మంచి మహిళను పెళ్లి చేసుకుంటున్న చేసుకున్నట్లయితేనే ఈ లక్ష రూపాయలు ఫ్రీగా ఇచ్చేవారు. అయితే ఇప్పుడు తీసుకొచ్చినటువంటి మార్పుల్లో వికలాంగులను వికలాంగులు వివాహం చేసుకున్నా కానీ, అంటే ఇద్దరు వికలాంగులైనా కానీ వారు వివాహం చేసుకుంటే ఈ ప్రోత్సాహక బహుమతిని అందజేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోను తీసుకురావడం అనేది జరిగింది. గతంలో ఇది లేదు. ఇద్దరు వికలాంగులు వివాహం చేసుకుంటే ఈ లక్ష రూపాయలు వచ్చేవి కావు. వికలాంగులు సకలాంగులను వివాహం చేసుకుంటూనే ఈ లక్ష రూపాయలు వచ్చేవి. ఇప్పుడు మాత్రము ఇద్దరు వికలాంగులు వివాహం చేసుకున్నా కానీ ఈ లక్ష రూపాయల ఇన్సెంటివ్ అవార్డు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవోలో తెలియజేయడం అనేది జరిగింది. ఇద్దరు వికలాంగులే అయితే మరి ఎవరి పేరు పైన ఈ లక్ష రూపాయలు చెక్ అందించడం జరుగుతుంది అంటే మహిళ పేరు పైనే ఇక్కడ ఈ లక్ష రూపాయల చెక్కును అందజేయడం అనేది జరుగుతుంది. అంటే భార్యాభర్తల్లో భార్య పేరు పైనే ఈ లక్ష రూపాయలను అందజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పటి వరకు వికలాంగులను సకలాంగులు వివాహం చేసుకుంటూనే లక్ష రూపాయలు ఇచ్చేవారు. ఇక నుంచి వికలాంగులను వికలాంగులు వివాహం చేసుకున్నా కానీ ఈ లక్ష రూపాయల ఇన్సెంటివ్ అవార్డు అనేది, ప్రోత్సాహక బహుమతి అనేది అందనుంది.